Aasara Pension లబ్ధిదారులకి నమస్కారం. ఒక మంచి శుభవార్త అప్డేట్ అయితే వచ్చింది. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. మీ మనసులో ఏదైతే ఉన్నదో, అరే రేవంత్ రెడ్డి ఈ మాట చెప్పిండు, నాలుగు వేలు ఇస్తా అన్నాడు, మనోడికి ఒక రెండు వేలకు బట్టల కన్నా డబ్బులకి ఇచ్చే రోజు వస్తుంది అని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం చెప్పింది, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు అని చెప్పి అందరూ అనుకుంటూ ఉంటారు. సో ఈరోజు అసలు కొత్త ఆసరా పెన్షన్లు ఎప్పుడు పెంపు చేయబోతున్నారు, అలాగే ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకొని పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి పెన్షన్లు ఎప్పుడు మంజూరు చేయబోతున్నారు అనే సమాచారాలు ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. సో వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ప్రస్తుతం రెండు వేలు పొందే వాళ్ళకేమో నాలుగు వేలు ఇస్తామని, నాలుగు వేలు పొందుతున్న వాళ్ళకేమో ఆరు వేలు ఇస్తామని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అంటే ఇక్కడ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, పలేరియా, డయాలసిస్ వీళ్ళకి రెండు వేలను నాలుగు వేలుగా చేస్తూ వికలాంగులకేమో ఆరు వేలుగా చేస్తామని హామీ ఇచ్చారు. ఇక తీరా చూస్తే దాదాపుగా ఇరవై నాలుగు నెలలు అంటే దాదాపుగా రెండు సంవత్సరాల పాలన పూర్తి అవస్తున్న నేపథ్యంలో కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదని అందరూ ఆందోళన చెందుతున్నారు. అయితే తాజాగా తెలిసిన సమాచారం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికలలో విజయం సాధించిన ప్రభుత్వం మరికొద్ది రోజులలో స్థానిక సంస్థ ఎన్నికలకి వెళ్ళనున్నట్లుగా తెలుస్తుంది. ఈ ఎన్నికల కంటే ముందే ఆసరా చేయూత పెన్షన్ని ప్రారంభించడానికి సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తుంది. నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు అందుకోవడం ఎంతో దూరమో లేనట్లుగా భిన్నాభిప్రాయాలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజులలోనే Aasara Pension లబ్ధిదారులకి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే అందించనున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులకు, చేనేత, పలేరియా, డయాలసిస్ బాధితులకు ఇక నుండి నాలుగు వేల రూపాయల పెన్షన్ను ప్రభుత్వం అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటు వికలాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాలుగు నుండి ఆరు లక్షల కొత్త పెన్షన్లను కూడా ప్రభుత్వం మంజూరు చేయడానికి సిద్ధపడుతున్నట్లుగా తాజాగా కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇదే సమాచారాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. సో అలాగే ఈ నెలకు సంబంధించి పెన్షన్ ఏ రోజున ఇస్తారు అని చెప్పి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఈ నెలకు సంబంధించిన పెన్షన్ని ప్రభుత్వం యథావిధిగా ఈ నెల చివరి దిన చివరి దశలోనే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఆ తేదీలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.